జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించినారు. ఆయన ఆదేశాల మేరకు కడప జిల్లాలో ఎన్టీఆర్ జయంతి రోజున ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు తేదీల్లో కూడా మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇరవై తొమ్మిదో తేదీ గొప్ప బహిరంగ సభ ఐదు లక్షల మందితో ఉంటుంది. అందుకు సంసిద్ధం కావాలనే ఉద్దేశంతో నియోజకవర్గ మహానాడును ప్రొద్దుటూరులో రేపటి దినం జరపాలని మా నాయకులు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారు నిర్ణయించినారు. ఆ సభకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలా. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా హాజరు. అన్ని అన్ని విభాగాల నుంచి టీఎన్టీయూసీ కానీ, తెలుగునాడు తెలుగునాడు విద్యార్థి విభాగం నుంచి కానీ, అదేవిధంగా మహిళా విభాగం నుంచి కానీ అందరూ ఈ కార్యక్రమాన్ని సప విజయవంతం చేయాలి. దాదాపుగా రేపు ఒక ఐదు వేల మందితో మేము ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి మా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మహానాడుకు సంసిద్ధతను గురించి చర్చించేదానికి ఐదు వేల మంది కార్యకర్తలతో భారత్ ఫంక్షన్ హాల్ వద్ద ఒక గొప్ప సభను ఏర్పాటు చేశాము. కార్యకర్తలందరికీ కూడా భోజన సదుపాయంగా కల్పించినారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త హాజరు కావాలంటున్నాము. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తేదీ జరిగే బహిరంగ సభకు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి దాదాపు ఇరవై వేల మందిని సమీకరించాలని మనకు ఒక టార్గెట్గా పార్టీ నిర్ణయించినందువలన ఆ ఇరవై తొమ్మిదో తేదీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ మహాసభకు హాజరై పార్టీ నాయకులు చెప్పేటువంటి కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో అమలు చేసేదానికి, అదేవిధంగా మన కడప జిల్లాకు ముఖ్యమంత్రి గారు ప్రకటించే పథకాలు కూడా మనం తెలుసుకొని ప్రజలందరికీ తెలియజేసేదానికి ప్రతి ఒక్కరు కూడా ఇరవై తొమ్మిదో తేదీ హాజరు కావాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపటి దినము ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సభ జరుగుతుంది. సభ సభ జరిగేటప్పుడే భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. మన కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా మాట్లాడదలుచుకొని తమ విషయం తమను ఈ ఈ మహానాడు గురించి చెప్పాలనుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడానికి అవకాశం కల్పిస్తాం కాబట్టి అందరూ హాజరు కావాలని మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి మహానాడు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరపడం ఆనవాయితీగా వస్తుంది.
మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఎవరు లేరు.
దాంట్లో భాగంగా ఎప్పుడైనా హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి అట్లా పెద్ద పెద్ద నగరాలు జరుగుతున్నాయి.
కార్యక్రమం అయిపోవాలి అది మన
కానీ ఈ దఫా జగన్మోహన్ రెడ్డి గారి ఈ సొంత జిల్లా అయిన ఈసారి సీట్లు ఎక్కువ రావడంతో కడప జిల్లాలో
జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయింది నాది, ప్రజలు కడప ప్రజలది.
ఆయన
మాటి మాటికి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా.
కావడంతో ఇక్కడ ఏర్పాటు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో భాగంగా మినీ మహానాడులో మన వరదాడి గారు ఎమ్మెల్యే గారు రేపు దినం భారత్ ఫంక్షన్ హాల్లో మినీ మహానాడు భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా అందరూ కుదురు నియోజకవర్గం నుంచి, టౌన్ నుంచి కానీ నియోజకవర్గం నుంచి అందరూ వచ్చి దాన్ని మినీ మహానాడు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రతినిధులతో ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మందితో మా మహానాడు కార్యక్రమం జరగడము, ఇరవై తొమ్మిదో తారీఖున ఐదు లక్షల మందితో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన వరదాడి గారి నాయకత్వంలో కుదురు నుంచి దాదాపు రెండు వందల బస్సులు బస్సులు రెండు వందల వెహికల్ కార్లు కానీ అన్ని కలిపి ఇరవై వేల మంది టార్గెట్ పెట్టడం జరిగింది. ఆయన నాయకత్వంలో అందరం పోయి మనము ఈ మినీ మహానాడు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.